హోసన్నా మినిస్ట్రీస్ ఫ్రైడీ పాల్ గారు ఒక రికార్డింగ్ స్టూడియోలో పాట పాడుతూ ఒక సూట్ వేసుకొని దాని మీద క్యాప్ పెట్టుకొని ఆయన వీడియోని పోస్ట్ చేసినట్టున్నాడు సోషల్ మీడియాలో. ఆ వీడియో కింద కొన్ని కామెంట్స్ చూస్తే భలే బాధేసింది. ఫ్రైడీ పాల్ గారు అలా ఉండకూడదు, ఫ్రైడీ పాల్ గారు ఇలా ఉండకూడదు, అలాంటి వస్త్రధారణ ఏంటి అని. నాకు వచ్చిన సందేహం ఏంటంటే, ఎదుటివారి జీవితాల్లో మీ సిగ్నేచర్ ఏంటి? ఎదుటి వాళ్ళు ఏ బట్టలు కట్టుకోవాలో ఏ బట్టలు కట్టుకోకూడదో నిర్ణయించే హక్కు మీకెవరిది? మీకెవరు ఇచ్చారు? ఆయన ఇష్టం, ఆయన నచ్చినట్టుగా బట్టలు కట్టుకుంటాడు. ఆయన ఏమన్నా అర్ధనగ్న ప్రదర్శన చేసి దేవుడి నామానికి అవమానకరంగా లేడు కదా. ఏ వస్త్రాలు కట్టుకోవాలో ఏ వస్త్రాలు కట్టుకోకూడదు నిర్ణయించడానికి మనం ఎవరు అసలు? ఒకవేళ ఆయన తెల్లని వస్త్రాలు కట్టుకొని హృదయంలో పాపం చేస్తే అది మీకు సమ్మతమా? పోనీ మీరు ఏమైనా ఆయనకు బట్టలు కొనిచ్చారా? కాదు కదా, మనమేం కొనిలే కదా ఆయనకి, ఆయన ఇష్టం. కనుక ఆయన లెక్క రేపు దేవుడి దగ్గర ఆయనే అప్పచెప్తాడు. తీర్పు తీర్చడానికి మనకు సంబంధం లేని విషయం అది.